Hi everyone, welcome to KK Spoken English. ఈరోజు ఈ వీడియోలో ఆఖరి వీడియోగా మీకు పార్ట్ 1 డేస్లో పార్ట్ బిగా ఇవ్వడం జరుగుతుంది. Very very important. Let's start. Don't just stand there. నువ్వు ఊరికే అక్కడ నిలబడొద్దు. Say something. ఏదో ఒకటి చెప్పు. Tell me about your holiday. నువ్వు నాకు నీ యొక్క సెలవు గురించి చెప్పు. Did you have a nice time? నువ్వు సరదాగా గడిపావా? Neha said good bye to me and left. Neha నాకు గుడ్ బై చెప్పి వెళ్ళిపోయింది. I wonder where Hema is. Hema ఎక్కడుందో నాకు ఆశ్చర్యంగా ఉంది. She said she would be here at 7 o'clock. ఆమె ఇక్కడ 7కి ఉంటానని ఆమె చెప్పింది. Raju told me that he was fed up with his job. అతను తన ఉద్యోగంతో విసిగిపోయాడని రాజు నాకు చెప్పాడు. The Ayurvedic doctor said that I should rest for at least a week. నేను కనీసం ఒక వారం రెస్ట్ తీసుకోవాలని ఆయుర్వేదిక్ డాక్టర్ చెప్పాడు. Don't tell anybody what I said. నేను చెప్పింది ఎవరికీ చెప్పొద్దు. It's a secret just between us. అది మన మధ్య ఉన్న ఒక రహస్యం.
Did she tell you what happened? ఏం జరిగిందో ఆమె నీకు చెప్పిందా? No, she didn't say anything to me. లేదు, ఆమె నాకు ఏమీ చెప్పలేదు. Ravi couldn't help me. Ravi నాకు సహాయం చేయలేను అన్నాడు. He told me to ask Srikanth. నన్ను శ్రీకాంత్ అడగమని అతను నాతో చెప్పాడు. The customs officer looked at me suspiciously and asked me to open my bag. Customs officer నా వంక అనుమానంగా చూసి నా బ్యాగ్ ఓపెన్ చేయమని అడిగాడు. I couldn't move the TV alone, so I asked John to give me a hand. నేను ఒక్కడినే టీవీని జరపలేక నేను జాన్ని ఒక చెయ్యి వేయమని అడిగాను. I had difficulty understanding him, so I asked him to repeat what he said. నాకు అతనిని అర్థం చేసుకోవడం కష్టంగా ఉంది కాబట్టి అతను ఏం చెప్పాడో తిరిగి చెప్పమని నేను అతనిని అడిగాను. Kumar was very much in love with Kiranmai, so he asked her to marry him. Kumar కిరణ్మయితో అమితమైన ప్రేమలో ఉన్నాడు కాబట్టి అతను ఆమెను పెళ్లి చేసుకోమని అడిగాడు. How did the accident happen? ప్రమాదం ఎలా జరిగింది?
Who did Hema call? Hema ఎవరికి కాల్ చేసింది? Who called Kumar? కుమార్కి ఎవరు కాల్ చేశారు? What happened to you last night? నిన్న రాత్రి నీకు ఏమైంది? Which bus goes to LB Nagar? LB నగర్కు ఏ బస్సు వెళ్తుంది? Who do you want to speak to? మీరు ఎవరితో మాట్లాడాలనుకుంటున్నారు? Which job has David applied for? David ఏ ఉద్యోగానికి దరఖాస్తు పెట్టాడు? Who wants something to eat? ఎవరు తినడానికి ఏదో ఒకటి కావాలి? Where do you come from? మీరు ఎక్కడి నుండి వచ్చారు? Didn't you hear the bell? మీరు బెల్ వినలేదా? I rang it 4 times. నేను దానిని 4 సార్లు మోగించాను.
Haven't we met somewhere before? మనం ఇంతకుముందు ఎక్కడ కలవలేదా? Yes, I think we have. అవును, మనం ముందు కలిసామనే నేను అనుకుంటున్నాను. Isn't it a beautiful day? ఇది అందమైన రోజు కాదా? Don't you want to go to the party? మీకు పార్టీ వెళ్ళడం ఇష్టం లేదా? ఎస్, అవును, నేను పార్టీకి వెళ్ళాలని అనుకుంటున్నాను. నో, లేదు, నేను పార్టీకి వెళ్ళాలని అనుకోవడం లేదు. Why don't we go out for a meal tonight? మనం ఈరోజు రాత్రి భోజనంకు బయటికి ఎందుకు వెళ్ళకూడదు? Why wasn't Kumar at work yesterday? Kumar ఎందుకు నిన్న పనిలో లేడు? Are you married? మీకు పెళ్ళయిందా? ఎస్, అవును, అయింది. How long have you been married? మీకు పెళ్ళై ఎంతకాలం అయింది? 12 years, 12 సంవత్సరాలు అయింది. Have you got any children? మీకు ఎవరైనా పిల్లలు ఉన్నారా? Yes, 3 boys. అవును, ముగ్గురు మగపిల్లలు ఉన్నారు.
What does your husband do? మీ భర్త ఏం ఉద్యోగం చేస్తారు? He is a teacher. అతను ఉపాధ్యాయుడు. Somebody hit me. ఎవరో నన్ను కొట్టారు. Who hit you? నిన్ను ఎవరు కొట్టారు? I hit somebody. నేను ఎవరినో కొట్టాను. Who did you hit? నువ్వు ఎవరిని కొట్టావు? Somebody gave me the key. నాకు ఎవరో తాళం ఇచ్చారు. Who gave the key? మీకు తాళం ఎవరు ఇచ్చారు? Something happened. ఏదో జరిగింది. What happened? ఏం జరిగింది? Something fell on the floor. Floor మీద ఏదో పడింది. What fell on the floor? Floor మీద ఏం పడింది? Who did you borrow the money from? మీరు డబ్బు ఎవరి నుండి అప్పుగా తీసుకున్నారు? I'm worried about something. నేను ఏదో దాని గురించి దిగులు చెందుతున్నాను. What are you worried about? మీరు దేనికోసం దిగులు చెందుతున్నారు, బాధపడుతున్నారు?
Who does this mobile belong to? ఈ మొబైల్ ఎవరిది? Who does it belong to? ఇది ఎవరికి చెందినది? How is cheese made? Cheese ఎలా తయారు చేయబడుతుంది? What time are your friends coming? మీ స్నేహితులు ఏ సమయానికి వస్తున్నారు? Why was the meeting cancelled? Meeting ఎందుకు రద్దు చేయబడింది? How was the accident happen? ప్రమాదం ఎలా జరిగింది? When was the computer invented? Computer ఎప్పుడు కనిపెట్టబడింది? Where was your mother born? మీ అమ్మగారు ఎక్కడ పుట్టారు? Why doesn't this machine work? ఈ మషిన్ ఎందుకు పనిచేయదు? When was your house built? మీ ఇల్లు ఎప్పుడు నిర్మించబడింది? Why didn't you come to the party? మీరు పార్టీకి ఎందుకు రాలేదు?
I hope we don't meet Ravi tonight. మనం ఈ రాత్రి రవిని కలవం అని నేను ఆశిస్తున్నాను. వై? ఎందుకు? Don't you like him? నువ్వు అతన్ని ఇష్టపడవా? Don't go and see that film. వెళ్ళొద్దు, ఆ ఫిల్మ్ చూడొద్దు. Why not? ఎందుకు కాదు? Isn't it good? అది బాగోలేదా?